Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
School అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
ఆ?
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు. నువ్వు నువ్వు నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నా ఆగు.
అమ్మాయి చేపెట్టుకో చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి అమ్మాయి చేపెట్టుకుంటా ఎవరు?
మీరు ఎవరో చెప్పు. బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? పట్టుకోవడం మీరు ఎవరు?
నేను నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను మున్సిపాలిటీ కౌన్సిల్ నేను కౌన్సిలర్ నేను.
ఆ, ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
నువ్వు పాడు చేస్తావు. మేము అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే ఇలా ఉన్నావు నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకుని నువ్వు ఏం చేస్తున్నావు?
అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకోను, అమ్మాయి చేపట్టుకో నువ్వు అమ్మాయి చేపట్టుకో
అమ్మాయి బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇగో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి, ఫోన్ ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలో? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు?
తుని రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటావుట.
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయిది అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటాను నువ్వు? అది కాదు, మళ్ళీ బుజ్జి అని మళ్ళీ చేపట్టుకున్నావు అని
ఇతను ఎవరు? ఇతను ఏంటి
తాతయ్య అవుతారండి. తాతయ్య.
సరే అర్థలాగా ఉంటాను, చేపట్టుకుంటాను నువ్వు పెట్టు పెట్టు.
తాతయ్య అవుతాడా? అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు ఒకసారి ఆగు.
లే ఇక్కడ అమ్మ వచ్చిందా?
మొన్న మీరు మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
నువ్వు నీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ జనార్దన్ అచ్చే సీతమ్మ స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇక్కడ మా ఊరు అన్నారా?
ఏ ఊరు మీది? ఆగాను, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అన్నాను? అదే ఏ ఊరు? సార్ ఆగండి, ఆగండి మీరు. సరే అదే అదే మీరు ఈ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
అదే బండి చేస్తాను, బండి కట్టుకుంటా. ఎవరు?
ఎవడు రమ్మన్నాడు తోటలోకి?
మేము పాస్ వచ్చాము, బాత్రూమ్ వచ్చాం.
ఎవడు రమ్మన్నాడు చెప్పు.
గొడవ ఏమన్నా అంటే బాత్రూమ్ లాగదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
తాళం మేము మీ ఎవరి గురించి తెలుసు నీకు?
నువ్వు తోటలోకి నువ్వు ఎవడో ఎవడో వచ్చా చెప్తాను ఆగు.
కాదు, నీ ఎవరిని తెలుసు నీకు?
ఎవడో చెప్పు, ఎవడో తెలియ.
నేను నీ ఎవరిని తెలుసు నీకు?
నువ్వు బండి ఆపుతావా? ఆపవా?
బండి ఆపునా బండి.
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను. ఇగో.
పదమూడు సంవత్సరాల మైనర్ గర్ల్ని సెక్సువల్గా అబ్యూజ్ చేసినటువంటి నారాయణరావు అనే వ్యక్తిని నిన్న ఉదయం వచ్చిన కంప్లైంట్ మీద అరెస్ట్ చేసి ఐదు గంటలకి అరెస్ట్ చూపించి కోర్టుకి ప్రొడ్యూస్ చేసే క్రమంలో ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసి రాత్రి పది గంటల టైంలో అతన్ని కోర్టుకి ఎస్కార్టు తీసుకువెళ్తూ ఉండగా దారిలో కోమటి చెరువు దగ్గర, ఈ సాయి వేదిక దగ్గరలో కోమటి చెరువు దగ్గర నేచర్ నేచర్ కాల్స్కి వెళ్ళాల్సి ఉందని అతను రిక్వెస్ట్ చేస్తే ఎస్కార్ట్ వాళ్ళు జీప్ ఆపారు. ఆపి అతను లాబెటరీ కూర్చున్నాడు. అయితే ఈ లోపల గట్టిగా వర్షం పడుతుండడం వల్ల వీళ్ళు కానిస్టేబుల్స్ కొద్దిగా దూరంగా వెళ్ళి చెట్టు కింద నిల్చున్నారు. ఈ లోపల సడన్ ఆల్ ఆఫ్ సడన్ అతను పరిగెత్తుకుంటా వెళ్ళి చెరువులో దూకినట్టుగా చెప్తున్నారు వాళ్ళు. వీళ్ళు కూడా ఇమీడియట్గా చెరువులో దూకి రెస్క్యూ చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ చెరువు బాగా లోతుగా ఉండడం, పెద్దగా ఉండడం వల్ల అతను ట్రేస్ కాలేదు. రాత్రి మేము కూడా వచ్చి ఈ ఫైర్ వాళ్ళు కూడా పిలిపించి వెతికిచ్చాం, కానీ దొరకలేదు. ఇప్పుడు గజేతగాళ్ళు పిలిపించి చెరువు అంతా జల్లెడ పెడితే బాడీ ట్రేస్ అయింది. అతను చేసిన దానికి పశ్చాత్తాపంతో అతను సిగ్గుపడి బహుశా ఆత్మహత్య ప్రయత్నం చేసి ఉండొచ్చు, లేదా యాక్సిడెంటల్గా పడిపోయి ఉండొచ్చు అని భావిస్తున్నాం.